అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎంపీ సీఎం రమేష్ మీడియా సమావేశం. ఈ నెల 8వ తేదీన విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్యక్రమంలో మన జిల్లాలో చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలకు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేస్తున్న సందర్భంగా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఏర్పాట్లు, భద్రతపై సమీక్షించడం జరిగింది. ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లిలో 2000 కోట్లతో ఫార్మా ఎస్ఈజెడ్ ఏర్పాటు పనులకు శంకుస్థాపన, 1,00,000 కోట్లతో రెండు విడతలుగా నిర్మించబోతున్న NTPC non pollution hydrogen power ప్లాంట్లకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ప్రధానమంత్రి రాష్ట్రానికి రావడం ప్రత్యేకత సంతరించుకుంది. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు అనకాపల్లి పార్లమెంటు పరిధిలో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో 2 లక్షల కోట్లతో పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు ఉపాధి కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చొరవతో రానున్న రోజుల్లో రాష్ట్రంలో కేంద్రీయ విద్యాలయాలు, స్పోర్ట్స్ కాంప్లెక్స్లు, కనెక్టివిటీ రోడ్లు, జాతీయ రహదారులు 6 లైన్లుగా అభివృద్ధి వంటి బృహత్తర కార్యక్రమాలు చేపట్టబోతున్నామని తెలిపారు. మాడుగుల నియోజకవర్గంలో యూనివర్సిటీ నిర్మాణానికి ఇప్పటికే కేంద్రానికి వినతి పత్రం ఇచ్చామన్నారు. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి చెడగొట్టిన ఆంధ్ర రాష్ట్రాన్ని డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అభివృద్ధి పథంలో నడపడానికి ముఖ్యమంత్రి సాయశక్తులా కృషి చేస్తున్నారని తెలిపారు. అందుకు ప్రధానమంత్రి కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు.
శుభాకాంక్షలు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి రేపు 8వ తారీఖు జరగబోయే ప్రధానమంత్రి ప్రోగ్రాం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు. ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ప్రోగ్రామ్స్ ఒకటి నక్కపల్లి ఫార్మా ఎస్ఈజెడ్ ఫౌండేషను, రెండోది ఎన్టీపీసీ హైడ్రోజన్. ఎన్టీపీసీ హైడ్రోజన్ అనేది దాదాపు మొదటి ఫేజ్లో 80,000 కోట్లు, రెండో ఫేజ్లో ఇంకొక 80,000 కోట్లు. అలాగే ఫార్మా ఎస్ఈజెడ్ అంటే మనం ఎస్ఈజెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్ర ప్రభుత్వం దాదాపు 2,000 కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత ప్రపంచంలో ఉండే ఫార్మా ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడికి వచ్చేదానికి వాళ్ళు చూపిస్తున్నారు. అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అయితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఈ అనకాపల్లిలో ఏదైతే ఎలక్షన్లో చెప్పామో, ముఖ్యంగా యువత ఎక్కువ ఉన్నారు, వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని చాలామంది ఇండస్ట్రీస్కు ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈ పరిశ్రమలు పెట్టేదానికి మంచి వాతావరణం ఉంది. అటు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మద్దతుతో, ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఇక్కడ మంచి వాతావరణంలో ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్సెలర్ మిట్టల్ కూడా త్వరలో ఫౌండేషన్కు దగ్గర దగ్గర రోజులు వచ్చాయి. అన్ని పర్మిషన్స్ కోసం తీసుకుంటున్నారు. అది కూడా దాదాపు ఫస్ట్ ఫేజ్లో 80,000 కోట్లు, సెకండ్ ఫేజ్లో ఇంకొక 80,000 కోట్లు, దాదాపు 2 లక్షల పైచిలుకు ఇప్పటికే అనకాపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో పెట్టుబడులు వస్తున్నాయి. ఒక 70-80 వేల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి, డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ. అదే కాకుండా ఇక్కడ రోడ్లు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, రైల్వే లైన్స్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, స్టేట్ రోడ్స్ ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనకి అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి ఇండస్ట్రీగా బాగా డెవలప్ అయింది. ఇప్పుడు పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ కూడా ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం, ఎందుకంటే ఈ లైన్ అంతా కూడా కోస్ట్ ఉంది కాబట్టి. దానికి ధీటుగా మాడుగుల, చోడవరం, నర్సీపట్నం ఈ మూడు కాన్స్టిట్యున్సీలు కూడా డెవలప్ చేసేదానికి ఎక్కువ మంది ఎంప్లాయీస్ జనరేట్ అయ్యేదానికి అక్కడ ఏమేమి తీసుకురావాలని దీంతో మనం ఢిల్లీ వచ్చినప్పుడు బండారు సత్యనారాయణ గారు, నేను కానీ చాలామంది మినిస్టర్లు కలిసి అన్ని రిప్రజెంటేటివ్స్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఒక పక్కా ప్లాన్తో ఆ కాన్స్టిట్యున్సీని కూడా డెవలప్ చేసేదానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఏదైతే ముఖ్యమంత్రి మొట్టమొదటిగా అనకాపల్లి వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత అనకాపల్లికి పోలవరం నీళ్లు తీసుకొచ్చి ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. దానికి అనుగుణంగా ఈరోజు టెండర్లు జరిగి పోలవరం లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ పనులు జరుగుతున్నాయి.
Please subscribe our channel AP Power News.